హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. అదేంటనుకుంటున్నారా? స్పైసీ స్పైసీగా తొక్కతొక్కలాడుతూ కనపడుతుంది కదా, అది చేపల కూర అండి. చిన్న చిన్న చంద్రవంకలను ఉంటాయి, ఆ చేపలు అనమాట. మా ఊరు చేపలు మా అమ్మ శుభ్రంగా చేసి పంపించింది అనమాట. సో నేను ఇప్పుడు ఆ చేపల కూర ఎలా వండానో ఆ పద్ధతి మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూసేద్దాం రండి. ఫస్ట్ బాండి పెట్టేసి మనకి ఎంత ఆయిల్ కావాలో చేపల కూరలో, అంటే కొంతమంది ఆయిల్ ఎక్కువగా తింటారు కదా, తక్కువగా తింటారు, కానీ నాన్ వెజ్లో ఆయిల్ ఉంటేనే టేస్ట్ అండి. సో నేను ఆయిల్ వేస్తున్నాను. నాకు సుమారుగా ఆయిల్ ఎంత వేయాలో తెలుసు అనమాట. ఎందుకంటే నేను వెజ్ కంటే నాన్ వెజ్ బాగా వండుతాను, ఎక్కువ మా ఇంట్లో అదే ఉంటుంది, వెజ్ చాలా తక్కువ. సో నాకు నాన్ వెజ్లో కొంచెం చేయి తిరిగింది కాబట్టి నాకు సుమారుగా ఎంత ఆయిల్ వేయాలనేది నాకు కొంచెం ఐడియా ఉంది. సో దాన్ని బట్టి నేను ఆయిల్ వేసానండి. నేను ఎప్పుడు కొలతలతో వేయను. సో నేను హీట్ ఎక్కింది కదా, లా స్ట్రైట్గా కట్ చేసిన పచ్చిమిర్చి అండి. చేపల కూరకి ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి స్ట్రైట్గానే కట్ చేయాలి. తర్వాత ఆనియన్స్, ఆ చేపల క్వాంటిటీని బట్టి మనం తినే గ్రేవీని బట్టి చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ వేసేటప్పుడు ఒక్కసారి కొంచెం చేత్తో స్మాష్ చేసి వేసుకుంటే తొందరగా ఏగుతాయి అన్నమాట. నేను మాత్రం అలానే చేస్తాను. సో ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఆయిల్లో వేస్తున్నాను. మామూలుగా మనం చేపల కూరలు కలిపి పెడతాం కదండి, సో నేను ఎప్పుడు అలాగే వండుతాను. అయితే ఒకసారి మేము నాగపట్నం వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది రాష్ట్రాల వాళ్ళ వస్తూ ఉంటారనమాట. అక్కడ అందరూ నాన్ వెజ్జే దొరుకుతుంది, అందరూ డైలీ నాన్ వెజ్జే వండుతారు. అక్కడ గ్యాస్ పొయ్యి అద్దెకి తీసుకొని వండుతారనమాట. సో ఆ టైంలో మేము అలాగ ఒక గ్యాస్ దగ్గర వండుతున్నప్పుడు మా పక్క గ్యాస్ వాళ్ళు, మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రం వాళ్ళు, వాళ్ళు ఇలాగ చేపల కూర వండడం నేను చూశాను. సో నేను ఫస్ట్ టైం ట్రై చేసి వీడియో తీసి మీకు చూపిస్తున్నానండి. నేనైతే ఎప్పుడూ వండలేదు, కానీ చాలా టేస్ట్గా మాత్రం వచ్చిందండి. సో నేను అందుకే ఆ పద్ధతి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈలోపు చింతపండు కూడా ఎంత కావాలో పులుపుని బట్టి పక్కన నానబెట్టేసాను అనమాట. ఆ ఆయిల్ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఆ చేపలకి ఘాట్లు పెట్టేశాను. అటు చంద్రవంకలు అనమాట. ఆల్రెడీ క్లీన్గా చేసాం కాబట్టి కొంచెం ఘాటు పెడితే ఉప్పు కారం వెళ్తుంది అనే ఉద్దేశంతో ఆయిల్ ఫ్రై అయ్యే లోపల చేపలన్నిటికీ అటుపక్క ఇటుపక్క నేను ఘాట్లు పెట్టేస్తున్నాను అనమాట. సో మధ్యలో ఒకసారి మళ్ళీ ఆనియన్స్ ఒకసారి ఫ్రై అయినాయో లేదో, ఎంతవరకు ఫ్రై అయినాయో చూసుకుంటున్నాను. సో ఫ్రై అయింది. ఈలోపు కొంచెం ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం కరివేపాకు వేస్తాను ఫ్రెష్ది. చేపల కూరలో కరివేపాకు వేస్తే మంచి అరోమా వస్తుంది. సో హెల్త్ కూడా మంచిది కాబట్టి నేను కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎంత కావాలో చూసుకొని అంత వేయాలండి. ఫస్ట్ నేను ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, తర్వాత మళ్ళీ కూర తుకతుకలాడేటప్పుడు కొంచెం వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఒక స్పూన్ వేసాను అల్లం చిన్నులపాయ పేస్ట్. పచ్చి వాసన పోయేంత వరకు వేపాలి. ఆ వేగిన దాకా వేపాలన్నమాట. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం మనకి రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట. ఆ విధంగా వేపుతూనే ఉండాలి. తర్వాత మనకి ఎంత కావాలో సాల్ట్, అంటే మనం చేపల కూరలో కలవబెట్టేటప్పుడు గల్లుప్పు వేస్తాం కదా, ఇప్పుడు ఆయిల్లో ఫ్రై కాబట్టి సాల్టే వేయాలి, గల్లుప్పు వేస్తే కరగదు. సో కొంచెం సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్ వేసాను. ఆ రెండు వేగాయండి. అలా అవి వేగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలవబెట్టి మనకు తినే విధానాన్ని బట్టి, మనం తినే స్పైసీని బట్టి, మన అలవాటుని బట్టి, మన రుచిని బట్టి కారం ఎంత కావాలో అంత వేసుకోవాలి. మా ఇంట్లో కొంచెం స్పైసీగానే ఉంటుంది. సో దానివల్ల కొంచెం కారం ఎక్కువ పడుతుంది. సో కారాన్ని కూడా ఇప్పుడు లైట్గా ఎక్కువసేపు ఫ్రై. తర్వాత ధనియాల పౌడర్, అది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు మేము గ్రేవీ ఎక్కువ తింటాం కాబట్టి నేను గ్రేవీ ఎక్కువ వచ్చేలా చూస్తానన్నమాట. సో నేను కొంచెం కొరియాండర్ పౌడర్ కూడా వేసాను. ఈలోపు మళ్ళీ మనం నానబెట్టిన చింతపండు గుజ్జు తీసుకొని ఆ పులుసుని మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసు వెయ్యాలన్నమాట. మళ్ళీ ఫిష్లు మునగాలి కదండి. ఇప్పుడు నేను ఫిష్ని డ్రాప్ చేస్తాను. ఫిష్లన్నీ మునిగేదాకా నాకు పులుసు కావాలి. అవి ఉడకడానికి కూడా సరిపడినంత పులుసు కావాలి. సో నేను అంత పులుసు వేసుకున్నాను. అంత పులుసు వేగి వేసిన తర్వాత ఇంకొకసారి ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఒకసారి మళ్ళీ నేను చెక్ చేసేస్తాను అనమాట. తర్వాత పెట్టేసి ఉంచాం కాబట్టి నేను ఉప్పు సరిపోలేని కొంచెం ఉప్పు వేసాను టేస్ట్కి. సో ఈలోపు ఆ పులుసు మరుగుతా తుకతుకలాడుతూ ఉంటుంది అనమాట. ఆ తుకతుకలాడేటప్పుడు నేను ఇప్పుడు ఆ చేపలు డ్రాప్ చేస్తాను. మా వారికి చేపల కూర అంటే చాలా ఇష్టం. మేము నేను నా పిల్లలు చికెన్ తింటాం కానీ ఆయన తినరు పాపం. ఆయనకి చేపలు అంటేనే ఇష్టం. వాళ్ళకి చిన్నప్పటి నుంచి చేపల చెరువులు అలా అలవాటు కాబట్టి ఎక్కువ పాపం చేపలే ఇష్టంగా తింటారు. సో అందువల్ల ఆయనకి ఇష్టంగా ఉండేలాగా నేను చేపల కూర బాగా ఇష్టంగా ఉండేలాగా వండుతానన్నమాట. చేపలని డ్రాప్ చేసాను. చేపల కూర ఎప్పుడు అస్సలు మనం గంటితో తిప్పకూడదు, చితికిపోతాయి. ఇప్పుడు పచ్చి మీద తిప్పొచ్చు, కానీ నేను తిప్పకూడని ఉద్దేశంతో అలా క్లాత్తో ఒకసారి అలా తిప్పేసి ఇప్పుడు మూత పెట్టేసేయాలన్నమాట. ఇంకా మనం కదిలించాల్సిన అవసరం ఉందో అవి ఎలా నిదానంగా తుకతుకలాడుతూ ఉడుకుతున్నప్పుడు మళ్ళీ నేను కొంచెం కరివేపాకు వేస్తున్నా. అంటే ఇందాక కొంచెం వేసాను కదండి, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా మళ్ళీ కొంచెం అది వాటర్ తుకతుకలాడేటప్పుడు మళ్ళీ కొంచెం వేసాను అనమాట. సో ఇప్పుడు చేపలకి పులుసుకి అంతా బాగా పడుతుంది అనమాట. ఆ విధంగా రెండు సార్లుగా కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే ఒకసారి అయినా వేసుకోవచ్చు, కానీ నేను టూ టైమ్స్ వేసాను టేస్ట్ కోసం అనమాట. సో చూసారు, ఆ విధంగా మరుగుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం వేయాలి. చాలా టేస్ట్ అనమాట. కంపల్సరీగా నాన్ వెజ్లో కొరియాండర్ పడాల్సిందే అనమాట.
నాన్ వెజ్కి ఫినిషింగ్ టచ్ కొరియాండర్ లీవ్స్ అనమాట. సో అలాగా వేసుకోవాలి. లాస్ట్లో అలా తుకతుకలాడుతున్నప్పుడు కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ ఎక్కువ తింటాం కాబట్టి అరుగుదల కోసం, గ్యాస్ రాకుండా ఉండటం కోసం నేను లాస్ట్లో ఒక్క స్పూన్ అయినా వేస్తానమాట. సో ఆ రెండు వేసిన తర్వాత ఇంకొకసారి కళాయిని అలా అలా క్లాత్తో అలా అలా తిప్పేసి పెట్టేయడం అనమాట. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, చాలా టేస్ట్గా ఉందండి. ఈ విధంగా నేను ఎప్పుడు వండలేదు, ఫస్ట్ టైం వండాను. చాలా బాగా కుదిరింది. చక్కగా చిన్న చేపలు కాబట్టి అలా వండుకోవచ్చు. చూసారా, అవి చంద్రవంకలు అనమాట. చక్కగా చేప చేప ఎంత బాగుందో. నిజంగా నేను అంత టేస్ట్ వచ్చింది అనుకోలేదండి, చాలా టేస్ట్ వచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye.